శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరము జనవరి.
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ. ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
మామూలుగా జనవరి అనగానే సంవత్సరం పాత సంవత్సరం అయిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరం వచ్చింది కదా. మరి రాశి ఫలాల కార్యక్రమములో పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఈ కొత్త సంవత్సరం ఎలా ఉంటుంది, ఏమిటి, మా జీవన గమనం ఎలా ఉండబోతుంది అనేటువంటి ఆలోచన అందరికీ ఉంటుంది గాక. అయితే మనకు ప్రామాణికం ఏమిటి? ఉగాది పండుగ. సహజముగా చైత్ర శుద్ధ పాడ్యమి ఉగాది పండుగ నాడు మనము రాశి ఫలాలు కార్యక్రమం అనేటువంటిది ఉంటుంది. కానీ ఈ కాలములో మరి జనవరి నుంచి ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉంటుందో కూడా తెలుసుకోవాలి కదా అనేది ఉంటుంది కదా. అందుకని ఉగాది పండుగ అనే కాకుండా ఈ సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా కూడా ఎలా ఉంటుందో తెలియజేస్తున్నాను. ఉగాది పండుగ రోజు ఇంకా విశేషాలు ఉంటాయి, ఉండకుండా ఉండవు. ఆనాడు కీలకమైనటువంటివి ఇంకా కొన్ని నేను ప్రతి రాశి వాళ్లకు కూడా తెలియజేయడము తప్పకుండా జరుగుతుంది గాక. అందువలన ఇప్పుడు నేను చెప్పేటువంటి వాటితోనే సరి, ఇంకా ఇంతేనేమో అని ఎవరూ అనుకోనక్కర్లేదు. కానీ ఉగాది పండుగ నుండి కూడా ఇంకా ఎలా ఉండబోతుంది, ఏమిటి, ఉగాది పండుగ నాడు ఉండేటువంటి గ్రహస్థితుల యొక్క దృష్ట్యా ఇంకా అదనముగా ఏమేమి మేలు జరుగుతుంది అనే విషయాలు తర్వాత తప్పకుండా ఉగాది పండుగ నాడు చెబుతాం. ఇప్పుడైతే ఒక పన్నెండు రాసుల వాళ్లకు కూడా రెండు వేల ఇరవై నాలుగు జనవ జనవరి నుండి సంవత్సరం అంతా కూడా అంటే డిసెంబర్ దాకా ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాము. వృశ్చిక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము కొత్త సంవత్సరము జనవరి నుండి డిసెంబర్ వరకు కూడా ఎలా ఉంది అని అనుకుంటే చాలా అద్భుతముగా ఉన్నది. మామూలుగా రాశి ఫలాలు అంటే ఉగాది పండుగ కదా చెప్పుకుంటాము అని అనుకోవచ్చు. కానీ ఈ సంవత్సరం అంతా కూడా ఎలా ఉందో తెలియజేస్తున్నాను. మీరు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటము, గతములో ఇంట్లో వాళ్ళ యొక్క ప్రోద్బలము లేకపోయినా కొన్ని నిర్ణయాలు తీసుకొని మీకు ఒక స్వచ్ఛత, మీ మనస్సుకు మీ తెలివితేటలతో మీరు ముందుకు వెళ్ళాలి అనేటువంటి భావనతో ముందుకు వెళ్ళటం జరుగుతుంది. కొన్ని మీరే ఊహించని విధముగా మీరు ఎప్పుడో చేసినటువంటి ప్రయత్నాలకు గాను సంబంధించినటువంటివి ఎదురై రావటం, వెతకబోయిన తీగ కాలికి తగిలింది అన్నట్టుగా ఈ సంవత్సరం మీకై అది ఎదురు రావటం అనేటువంటిది జరుగుతుంది. తద్వారా విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్లకు వెళ్ళగలుగుతారు. విదేశాలలో వెళ్ళి కొన్ని పనులు పూర్తి చేసుకొని రావటానికి ఎప్పటి నుంచో ఇబ్బందులు పడుతూ ఉండేటువంటి వాళ్ళు వెళ్ళి పూర్తి చేసుకురావటం అనేది జరిగి తీరుతుంది. మీకు ఉన్నతమైనటువంటి ఆశయాలు, మీ కోరికలు నెరవేర్చుకోవటానికి ఈ సంవత్సరము చాలా అంటే చాలా అనుకూలవంతముగా ఉంటూ వస్తూ ఉన్నది. ఎవరి ప్రమేయము లేకుండా మీ స్వబుద్ధితో మీరు మీరై మీరు చేసుకోగలగడం జరుగుతుంది. అయినా కొంతమంది సహచర్యముతో మీకు అనుకూలిస్తారు. మీరు మనస్సు మీరు చేసేటువంటి పనులు మెచ్చి తప్పకుండా చేస్తారు. అటువంటి సమయంలోనే ఇంట్లో వాళ్ళ యొక్క ప్రోద్బలము కూడా మీకు దక్కుతుంది. ఇంట్లో వాళ్ళ యొక్క ఇది కూడా మీరు పొందుతారు, మన్ననలు పొందుతారు. నీదే కరెక్టు చెయ్యి అనేటువంటి మాట అనిపించుకుంటారు. ఏమి చేయలేక సరేలే అనాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కనుక మీ భావాలకు తగ్గట్టు, మీకు మీ యొక్క నిర్ణయాలకు తగ్గట్టు మీ అడుగులు ఉండబోతున్నాయి. లోన్లు రావటము కానీ, వ్యాపారములో అనుకూలత కానీ, అనూహ్యముగా ధనము రావటము కానీ, మీరు చేసేటువంటి పనులు మీ ఆలోచనలకు తగ్గట్టుగా మీకు అన్నీ కూడా చేతికి అందడం వలన మీ మనస్సుకు విపరీతమైనటువంటి సంతోషం అనేటువంటిది కలిగే అవకాశం ఉన్నది. తప్పకుండా కలిగి తీరుతుంది గాక. అంతేకాకుండా విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది. వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు అత్యంత అనుకూలముగా ఉన్నది. కోర్టుకు సంబంధించినటువంటి విషయాలు ఏవైనా ముడిపడి ఉంటే తప్పకుండా మీరు దాంట్లో విజయము సాధిస్తారు. భూములకు సంబంధించినటువంటి ముడిపడినటువంటి సమస్యలు అంటే మామూలుగా స్థిర చరాస్తుల విషయంలో మీకు రావాల్సినటువంటివి ఏవైతే ఉంటాయో వాటాలు అవన్నీ కూడా మీకు రావటము రావటానికి ఒక మార్గం ఏర్పడము కానీ రావడము కానీ తప్పకుండా జరిగి తీరుతుంది. అనూహ్యముగా మీకు ఇంత ధనం ఎక్కడి నుంచి వచ్చింది అని అందరూ అడిగేటువంటి విధానముగా మీ యొక్క అనుకూలత ఉన్నది. అలా గ్రహస్థితులు అలా అనుకూలముగా ఉన్నాయి. మరి అందువలన మీకు ఖచ్చితముగా మేలు జరిగి తీరుతుంది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు తప్పకుండా పదవీ యోగం అనేటువంటిది ఉన్నది. వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకొని రాసుల ప్రకారముగా బాగా ఉన్నప్పుడు వ్యక్తిగత జాతకాన్ని కూడా చూసుకొని పరిష్కార మార్గాలు ఏమైనా పరిహారాలు ఉంటే చేసుకొని తీరండి, మీకు మేలు జరుగుతుందని తెలియజేస్తూ జయోస్తు.
మామూలుగా ఇంట్లో ఆడవాళ్ళందరికీ కూడా బయటికి వెళితే భర్త కాస్త మేలుండాలి, పది రూపాయలు మాకు రావాలి, కలిసి రావాలి. ఉద్యోగాలు చేసుకునేటువంటి స్త్రీలు కూడా ఎంతో తపనతో మాకు ఆదాయము పెరగాలి, కొన్ని పనులు మేలు జరగాలి, ఆ పనులు జరిగితే తద్వారా మాకు కాస్త ఫలితము వస్తుంది అనేటువంటివి, కష్టాలు తీరడానికి, అప్పులు తీరడానికి, ఎంతో కొంత ధనము రావటానికి, ఇంట్లో పిల్లలు సంతోషముగా బాగా చదువుకోవటానికి అన్నీ ఇంట్లోనే ఉంటాయి చూడండి. ఎప్పుడు కూడా మనం ఇంట్లో ఉండే అన్నీ అనుకుంటాం. ముందు మన స్థానము మంచిదై ఉండాలి. మనం ఏది చేసుకుందామనుకున్నా ఒక తపస్సు చెయ్యాలి ఒక ఋషి అంటే మంచి స్థానాన్ని ఎత్తుక్కుంటాడు. ఎక్కడ బుద్ధి పుడితే అక్కడ కూర్చొని చేయడు కదా, అంతే కదా. అలాగే మన ఇంట్లో కూడా మన ఇంట్లో ఉండేటువంటి మనందరికీ కూడా మేలు జరగాలి అంటే, ఒక రకంగా భర్తకు మేలు జరగాలన్నా, పిల్లలు బాగా చదువుకోవాలి అన్నా, మనకున్నటువంటి అప్పులు తీరాలన్నా, ధనము రావాలి అన్నా, ఆరోగ్యము బాగుండాలి అన్నా, ఇంట్లో ఉండేటువంటి పెద్దవాళ్లకు అనారోగ్యము లేకుండా పూర్ణముగా ఆరోగ్యవంతులుగా ఉండాలి అన్నా, వీటన్నిటికీ మామూలుగా అన్నిటికీ కలిపి ఒక చిన్న పరిష్కారము అనేటువంటిది ఒకటి చెబుతాను, అది చేసుకోండి, మేలు జరుగుతుంది. ఎందుకు ఏమిటా పరిష్కారము అంటే, ఇంట్లో మామూలుగా దేవుడి రూము ఉంటే దేవుడి రూము పర్వాలేదు. మాకు దేవుడి రూము లేదండి, మేమేం చేస్తాము, అసలు దేవుణ్ణి పెట్టుకోవడానికి అవకాశమే లేదు, ఒక చిన్న బాక్స్ లాగా పెట్టుకుని అందులో దేవుణ్ణి పూజించుకుంటున్నాము అని ఒక రకంగా కొంతమంది ఉంటారు. అయితే దేవుడి రూము ఉన్నవాళ్ళు దేవుడి రూములో చేసుకోండి. దేవుడి రూము లేని వాళ్ళు హాలు అని ఉంటుంది కదా, ప్రతి ఇంట్లోనూ హాల్ ఉంటుంది. హాల్లో ఈశాన్యములో, ఈశాన్యము వైపు అంటే తూర్పు ముఖంగా నిలబడినప్పుడు ఎడమ చేతి వైపు తలుపు ఉంటుంది నార్త్ ఈస్ట్లో. ఆ తలుపుకు తలుపు దాటి అటువైపు కనమాట కార్నర్లో ఏమి చెయ్యాలి అంటే పసపు నీళ్లు ముఖ్యంగా బాగా ఆలోచన చేయండి. లేదా గంధము డబ్బా తెచ్చుకొని అష్టగంధం తెచ్చుకొని అష్టగంధమైనా సరే తీసుకుని చతురస్రము చెయ్యండి. చతురస్రము అంటే నాలుగు మూలలు కరెక్ట్గా ఉన్నట్టుగా అలా చతురస్రాకారముగా చేసి, ఆ చతురస్రాకారము చేసినటువంటి దాంట్లో మధ్యలో కాస్త పసుపు వేసి కుంకుమ వేయటము. కుంకుమ వేసిన తరువాత మూడు తమలపాకులు రెండు ఒక్కలు పెట్టటము. పెట్టి మీరు ఆరాధించవలసినటువంటిది మా మంత్రం ఏమిటి అంటే, మీరు అనుకోవాల్సినటువంటిది గం గణపతయే నమః, గం గణపతయే నమః, గం గణపతయే నమః అనుకోండి. అంటే ఏ పని మనము మొదలు పెట్టినా ముందు గణపతిని అనుకోవడము సహజం. అటువంటివి ఏవి ఉండినా, ఎటువంటి ఇబ్బందులు ఉండినా ఆ ఇబ్బందులను తొలగించటానికి, మనకు డబ్బు రావాలి అంటే ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది, మనకు రుణము తీరాలి అంటే ఒక ఇబ్బంది ఉంటుంది, పిల్లలు చదువుకోవాలి అంటే మనస్సుకు ఎక్కక ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది. ఈ ఇబ్బందులన్నిటికీ కూడా గణపతి మంత్రము చిన్నది, అది చేసుకోవడం. ఇది ఎప్పుడు చెయ్యాలి, రోజున వారానికా అనేటువంటిది మీకు ఉంటుంది ఆలోచన. ఎప్పుడు అని కాదు, రోజు అని కాదు. దీన్ని చేసుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే మంగళవారము శుక్రవారము నాడు మాత్రము చెయ్యండి. ఆ చేసిన తర్వాత ఆ తమలపాకులు తీసి ఒక చోట అని పెట్టండి, ఎక్కడా పడేయొద్దండి. ఇలా కొంతకాలము పాటు చెయ్యండి, మీకు తెలుస్తుంది. మేమేదో ఆరు వారాలు చేశాం గురువుగారు, నెల చేశాం గురువుగారు, రెండు నెలలు చేశాం గురువుగారు అనుకుంటే కొంతమందికి నెలకే మార్పు వస్తుంది, కొంతమందికి రెండు వారాలకే వస్తుంది, కొంతమందికి ఎనిమిది వారాలకు వస్తుంది. ఇలా ఎవరి చేసుకునేటువంటి వాళ్లకు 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 ఉండేటువంటి కష్టాన్ని బట్టి అక్కడ ఉంటుంది. కానీ అందువలన ఎవరూ దీన్ని తక్కువగా చూడొద్దండి, అది చేసుకోండి. చిన్న పరిహారము కదా, మూడు ఆకులు రెండు ఒక్కలు పెట్టి గం గణపతయే నమః, గం గణపతయే నమః, గం గణపతయే నమః అని పదకొండు సార్లు స్మరించండి చాలు. నూట ఎనిమిది సార్లు మిగతా అంతా అక్కర్లేదు. ఇది పదకొండు సార్లు మాత్రం చేసుకోండి. ఇంట్లో ఆడవాళ్ళు మేలు జరుగుతుంది. జయోస్తు.